విద్యార్థుల్లో సృజనాత్మకత శక్తిని, ఆలోచనలు పెంచేందుకు వైజ్ఞానిక ప్రదర్శనలు ఎంతగానో ఉపయోగపడతాయని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. హనుమకొండ సెయింట్ పీటర్ పాఠశాలను నిర్వహించిన జిల్లా స్థాయి వైద్య వైజ్ఞానిక ప్రదర్శన రెండు వేల ఇరవై ఐదు ముగింపు కార్యక్రమంలో వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజుతో కలిసి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు.
గొప్ప దేశభక్తుడు.
Swamy.
M Keerthi Varun, guide teacher M Rajireddy, Disneyland High School, guide teacher with guide teacher.
Sigma Public School, river cleaning boat.
Kotte Pranitha.
Science fair లో జూనియర్స్, దీనిలో కూడా seven sub juniors M Charan, Saint Therese, T Srinidhi, M J.
Z P H S మరి
జడ్జ్మెంట్ లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది K Poojitha, road drivers. Project name safety road dividers. First. Mandala Satvika, Z P H S Hasanparthy boys.
Z P H S Hasanparthy boys, Z P H S girls Kamalapur.
Kamalapur, Guide teacher A Chandramohan Reddy.
Sir.
Seventh one Mohammed Abdul.
Mohammed Abdul Sami.
Kondakindi Advaita, Teja International High School. Kore Pramod Sai, Disney Land High School, wireless.
సృజనాత్మక శక్తిని, ఆలోచనను పెంపొందించేది ఈ సైన్స్ ఫేర్ కార్యక్రమం అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఇంతకుముందే చూశాను, ఒకళ్ళు అంతర్జాతీయ స్థాయిలో, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఇరవై ఆరు వరకు కూడా సెలెక్ట్ కావడం జరిగింది అని అంటే, వారిని ఆ విధంగా మోటివేట్ చేసి ముందుకు పోవడానికి ఒక ఆలోచన రేకెత్తించిన ఉపాధ్యాయ బృందాన్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈరోజు ప్రపంచంలో ఎన్నో రకాల మార్పులు వస్తున్నాయి. విజ్ఞానం అనే దాని మీద కూడా పోటీతత్వం విపరీతంగా పెరిగిపోయింది. ఇంతకుముందు మన వాళ్ళు చెప్పినట్టు సివి రామన్ గారు కావచ్చు, అబ్దుల్ కలాం గారు కావచ్చు, ఇలా ఎంతోమంది సమాజానికి ఉపయోగపడే దిశలో వాళ్ళ యొక్క ఆలోచన కానీ, వాళ్ళ యొక్క రీసెర్చెస్ కానీ ఈ ఈ సమాజానికి ఉపయోగపడే దిశలో ముందుకు పోవడం జరిగింది. మరి ఈ మూడు రోజుల కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ యొక్క ఉత్సాహాన్ని ప్రదర్శించిన ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు, వారిని ప్రోత్సహించిన ఉపాధ్యాయ బృందానికి, అదేవిధంగా నిర్వాహకులకు, ముఖ్యంగా ఈ అవకాశాలు ఈ ప్రాంత ఈ పాఠశాలలో కల్పించిన సెయింట్ పీటర్స్ నారాయణ రెడ్డి గారికి అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, చిన్నారులందరికీ నా ఆశీస్సులు తెలియజేసుకుంటూ సెలవు.